జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళ్ళిన ప్రతి చోట కూడా వివాదం జరుగుతోంది, రచ్చ జరుగుతోంది, ఒక రకంగా కురుక్షేత్రం జరుగుతోంది. మనం చూసాం కదా సార్, పొదిలి, తెనాలి, సత్తెనపల్లి, ఆ తర్వాత నిన్న బంగారుపాళ్యం. అంటే సో అక్కడ దండుపాళ్యం బ్యాచ్ బంగారుపాళ్యంలో దిగింది, అరాచకం చేసింది అంటూ ఒక పత్రికలో వస్తే.
ఏం మాట్లాడినా దాడి. సో ఎక్కడ దాకా వెళ్ళింది అంటే మాకు వ్యతిరేకంగా మమ్మల్ని ప్రశ్నిస్తూ మీరు నిజం మాట్లాడినా మీ అంతు చూస్తాం. ఈ స్థాయికి వెళ్ళిన తర్వాత ఇంతకన్నా ఎక్కువ ఏముంటుంది? కానీ తెలుగుదేశం పార్టీ కూడా అర్థం కావాల్సింది ఏంటంటే, ప్రజా సమస్య పైన వెళితే దాని పట్ల ప్రభుత్వం మరింత అప్రమత్తంగా ఉండాలి. ఇది పొలిటికల్ ఫైట్ మాత్రమే కాదు, ఈ పొలిటికల్ ఫైట్ ఆన్ మామిడి రైతుల సమస్య. సమస్య ఉందా లేదా ఇది ప్రభుత్వం ముందుగా ఆన్సర్ చేయాలి. సమస్య ఉంది అని ఎవరు ఎక్నాలెడ్జ్ చేస్తున్నారు? ప్రభుత్వమే ఎక్నాలెడ్జ్ చేస్తుంది. నిన్నటి పేపర్ ఇవాళ పేపర్ సాక్ష్యం కదా. మామిడి రైతుల్ని ఆదుకోవాలని కేంద్రానికి లేఖ, ఇవాళైతే ఏకంగా రెండు వందల అరవై కోట్లు మంజూరు. మరి ఇప్పుడు చెప్పండి, జగన్ పోవడం వల్ల లాభం జరిగిందా, మామిడి రైతుకు నష్టం జరిగిందా? కానీ సమస్య ఎక్కడ వస్తుంది? ఆయన మిర్చి ఆడ పోతారు, మీరు మిర్చిపై కేంద్రం లేఖ రాస్తాడు. జగన్ పొగాకు రైతు దగ్గర పోతాడు, మీరు పొగాకును ఆదుకోండి అని కేంద్రం లేఖ రాస్తారు. జగన్ మామిడి రైతు దగ్గర పోతారు, మీరు మామిడి రైతులను ఆదుకోండి లేఖ రాస్తారు. మామిడి రైతులకు రెండు వందల అరవై కోట్లు ఇస్తారు. ఇప్పుడు మమ్మల్ని ఏమని అర్థం చేసుకోమంటారు? అంటే జగన్ వెళ్ళడం వల్లనే లాభం అవుతుంటే వెళ్ళొద్దని చెప్పమంటారా, వెళ్ళకుండా ఉండమని చెప్పమంటారా? ఇది ప్రభుత్వం చెప్పాలి కదా.